మనమే దేవుని మందిరం అయితే యూదులకు మళ్లీ మందిరం ఎందుకు? బైబిల్లో మూడవ మందిరం గురించి ఎక్కడుంది? ఈ ఒక్క వీడియోలో మీ అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఇది మీ ఆలోచనలను మార్చేస్తుంది. దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం, క్రీస్తు విరోధి బలులను ఆపుతాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం, యేసే చెప్పారు పరిశుద్ధ స్థలంలో నాశనం. తెసలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయంలో వాడు దేవుని ఆలయంలోనే కూర్చుంటాడు. ఈ ప్రవచనాలు నిజమవ్వాలంటే మూడో మందిరం కట్టాలి. ఇప్పుడు అసలు లాజిక్ చూడండి. సొలొమోను అన్నాడు, సూర్యుని కింద కొత్తదేమీ లేదు. ప్రాచీన కాలంలో శత్రువులతో యుద్ధం, ఆధునిక కాలంలో అరబ్ దేశాలతో యుద్ధం. చరిత్ర రిపీట్ అవుతుంది. పాత నిబంధనలో జరిగిందే ఇప్పుడు జరుగుతుంది. ఈ మిస్టరీ చూడండి. డెబ్బై ఏళ్లు బబులోను బానిసత్వం తర్వాత రెండవ మందిరం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఏళ్లు దాటాయి. ఇప్పుడు మూడవ మందిరం. ఆలస్యం ఎందుకు? యుద్ధం మరియు దేవుని టైమింగ్. అందుకే ఎర్రని పేయ ఇప్పుడు దొరికింది. ఒకటి ప్రాక్టీస్ కి వాడారు, ఇంకొకటి రెండు వేల ఇరవై ఐదులో బలికి సిద్ధంగా ఉంచబడింది. ఇది పదవ బలి, మెస్సయ్య రాకకు సూచన. ఎప్పుడు? రెండు వేల ఇరవై ఐదులోన? తిషాబీ ఆవునాడు అంటే ఏ రోజున గుడి పడిపోయిందో అదే రోజున పునర్నిర్మాణానికి తొలి అడుగు. ఈ బలితో యాజకులు శుద్ధి అవుతారు. ఆలయానికి మార్గం సిద్ధమవుతుంది. ఈ బలి జరిగితే యుద్ధం పెరుగుతుంది. శాంతి కోసం ఒక నాయకుడు వస్తాడు. మొదటి రెండు మందిరాల పునాది వేసింది రెండవ నెలలోనే, ఏప్రిల్ నుండి మే మధ్య కాలంలో. మూడవది కూడా అప్పుడే, అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పునాది పడొచ్చని అంటున్నారు. యేసు చెప్పిన ప్రతి మాట నిజమైంది. కన్యక గర్భం, ఆయన మరణం, పునరుద్ధానం అన్ని ఇప్పుడు ఆయన చెప్పిన చివరి మాట కూడా నెరవేరబోతుంది. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. సమయం లేదు, సిద్ధంగా ఉండండి.